Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. sri panchami సందర్భంగా సరస్వతీదేవికి సంబంధించిన ఏ మంత్రం చదువుకుంటే జీవితంలో తొందరగా స్థిరపడతారో, సరస్వతీదేవికి ఏ పండు నైవేద్యంగా సమర్పిస్తే సంవత్సరం మొత్తం విశేషంగా అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. sri panchami సరస్వతీదేవి జన్మదినంగా మనకు పురాణాల్లో చెప్పడం జరిగింది. sri panchami రోజు ప్రత్యేకంగా పూజ చేస్తే సరస్వతీదేవి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. ఈ sri panchami సందర్భంగా గృహంలో ఒక పీట మీద పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ పీటకి గంధం బొట్లు పెట్టాలి. ఆ పీట మీద ఒక కొత్త వస్త్రాన్ని ఏర్పాటు చేసి ఆ వస్త్రం మీద సరస్వతీదేవి చిత్రపటాన్ని ఉంచాలి. సరస్వతీదేవి చిత్రపటానికి తెల్లటి పూలమాల అలంకరించాలి. సరస్వతీదేవికి 9 ఒత్తుల దీపం అంటే చాలా ఇష్టమని శాస్త్రాల్లో చెప్పారు. అందుకే సరస్వతీదేవి ఫోటోకి తెల్లటి పూలమాల అలంకరించిన తర్వాత అమ్మవారి ఫోటో దగ్గర ఒక ప్రమిద ఉంచి ఆ ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 9 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. సరస్వతీదేవికి తెల్లటి పుష్పాలంటే చాలా ఇష్టం కాబట్టి తెల్లటి పుష్పాలతో సరస్వతీదేవికి పూజ చేయాలి. సరస్వతీదేవికి పూజ చేసేటప్పుడు ఎవరైనా సరే జీవితంలో తొందరగా స్థిరపడాలంటే sri panchami సందర్భంగా ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని 21 సార్లు చదువుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం వద వద వాగ్వాదిని స్వాహ. ఇది మంత్రం. ఓం వద వద వాగ్వాదిని స్వాహ. ఈ మంత్రాన్ని 21 సార్లు చదువుకుంటూ తెల్లటి పుష్పాలతో సరస్వతీదేవి చిత్రపటానికి పూజ చేయండి. సరస్వతీదేవి ప్రీతి కోసం పాలు గాని, పెరుగు గాని, తెల్లటి బెల్లం గాని నైవేద్యంగా సమర్పించండి. అలాగే sri panchami రోజు సీతాఫలం సరస్వతీదేవికి నివేదిస్తే సంవత్సరం మొత్తం సరస్వతీదేవి విశేషమైన అనుగ్రహం వల్ల సకల శుభాలు కలుగుతాయి. ఇలా sri panchami సందర్భంగా సరస్వతీదేవిని పూజించండి. సరస్వతి కవచము అని ఒక కవచం ఉంటుంది. ఈరోజు ఆ సరస్వతి కవచం విన్నా, సరస్వతి కవచం చదివినా విద్యార్థులు విశేషంగా విద్యారంగంలో రాణిస్తారు. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తారు. క్లాస్ ఫస్ట్ రావటానికి కూడా ఆ సరస్వతి కవచం అనేది చాలా బాగా సహకరిస్తుంది. ఒకవేళ సరస్వతి కవచం మీకు అందుబాటులో లేకపోయినట్లయితే పిల్లలు బాగా చదవాలంటే sri panchami సందర్భంగా తల్లి కానీ తండ్రి కానీ ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. ఆ విధి విధానం ఏంటంటే ఒక గ్లాసులో నీళ్లు తీసుకొని ఆ నీళ్ల మీద అరచేయి ఉంచి ఓం ఐం వాణ్యై స్వాహ ఈ మంత్రాన్ని 21 సార్లు చదివి ఆ నీళ్లు సరస్వతీదేవి ఫోటో దగ్గర పెట్టి నమస్కారం చేసుకొని ఆ నీళ్లు మీ పిల్లల చేత తాగించాలి. ఓం ఐం వాణ్యై స్వాహ ఈ మంత్రం చదివేటప్పుడు గ్లాసులో నీళ్ళ మీద చెయ్యి ఉండాలి. 21 సార్లు చదివిన తర్వాత సరస్వతీదేవి ఫోటో దగ్గర ఉంచి నమస్కారం చేసుకుని ఆ నీళ్లు మీ పిల్లల చేత తాగించండి. ఇలా sri panchami సందర్భంగా ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. జీవితంలో తొందరగా స్థిరపడతారు. సంవత్సరం మొత్తం సరస్వతీదేవి అనుగ్రహం విశేషంగా కలుగుతుంది.
నిత్య జీవితంలో మీకు ఎదురయ్యేటటువంటి అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్లో చెప్పబడే వీడియోస్ అన్ని చూడండి. మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.